హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుంటారా? నేను లాస్ట్ చార్ట్లో చెప్పినాను కదా, ఇంకా మేమందరం కలుసుకొని మా ఫ్రెండ్స్ పై పైన ఉన్న చెట్లన్నీ పీకేసినాం. మరుసటి రోజు మా ఆయన తొడుకొని పోయినా, ఇంకా ఆల్రెడీ వాళ్ళు డ్రిప్ పైపులు పరిచి పెట్టినారు కాబట్టి అది తీసి నేలను శుభ్రం చేసుకోవాలా. ఈడ టమాటా చెట్టు ఉంది, దాన్ని తొక్కకుండా పీక్కుండా జాగ్రత్తగా తీ అని చెప్తా ఉండ మా ఆయనకు. ఇంకా మా దగ్గర ఈ తొలిక జీవా చేతిలో ఒక తాపిలాగుంది. సిమెంట్ పని చేసే వాళ్ళ కాడ ఇలాంటి తాపి ఉంటుంది, అది మా సైడ్ తాపి అనే అంటారు. మా ఆయన చేతిలో ఉండేదాన్ని తొలిక అంటారు. అయితే మా కాడ చెక్కతో ఉంటుంది అనమాట. చెక్కతో వచ్చి 3 పనులు వచ్చాయి, దాన్ని తొలిక అంటారు. ఇది ఇనపతో ఉంది, దీన్ని ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఒక ఆయన తెలుగు ఆయన మాకు పరిచయం అయ్యి ఇట్ట చేయాలి ఇట్ట
అంటే దీంతో తిప్పాలంటారా?
దాంతో కాదు, మట్టి మళ్ళీ రిటర్న్ చేసేయాలి మొత్తం.
చేయాలని చెప్తా ఉన్నాడు.
మా దగ్గర
దాంతో చాలా టైం పడుతుంది.
మా దగ్గర అలాంటిది ఏం లేదే. అది అలాంటిదైతే
అలా చేయాలి. మట్టి రిటర్న్ చేశారనుకో, మళ్ళీ ఒక 1 మంత్ దాకా కొంచెం కొంచెం వస్తే మీకు చేసుకోవాలి. లేదంటే ఇప్పుడు మీరు ఏంది ఏం చేసినా కానీ వేస్ట్. ఇప్పుడు చాలా వచ్చేస్తుంది అలా.
కొంచెం వాటర్ పెడతారా దీనికి? ఇప్పుడు క్లీన్ చేసుకుంటాము.